RC news కి స్వాగతం. జిల్లా కేంద్రం అయిన మెదక్ పట్టణ తై బజార్ నిర్వాహకుని అక్రమ వసూలు. కొద్దిగా సమయం ఇవ్వమన్నందుకు గిరిజన వృద్ధ మహిళపై చేయి చేసుకోవడంతో ఆమె ముక్కుపై బలంగా గాయం కావడం, ముక్కుపుడక ఊడిపోయిన పరిస్థితి. దీంతో ఆ గిరిజన మహిళ ఏడుస్తూ ఈ తై బజారు నిర్వాహకునిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రతిరోజు ఈ విధంగానే వేధిస్తూ ఉంటాడని మీడియాతో చెప్పింది. మేము వచ్చింది సాయంత్రమే కానీ నలభై రూపాయలు ఇవ్వమని అడగగా ఇప్పుడే వచ్చాము, గిరాకీ అయిన తర్వాత ఇస్తామని చెప్పడంతో ఆగ్రహించిన తై బజార్ నిర్వాహకుడు పోచేందర్ ఆమెపై దాడి చేయడమే కాకుండా ఆటో వచ్చిన వ్యక్తి చొక్కా పట్టుకొని దుర్భాషలాడాడు. దీనిని చిత్రీకరిస్తున్న మీడియా ప్రతినిధిపై కూడా నువ్వు ఏం చేస్తావంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఈ విషయంపై మున్సిపాలిటీ కమిషనర్ను ఫోన్లో వివరణ కోరగా ప్రస్తుతం మెదక్ పట్టణంలో గణేష్ నిమజ్జనం కార్యక్రమం ఉన్నందున తాను అందుబాటులో లేనని, ఈ విషయంపై మార్కెట్ కాంట్రాక్టర్ను పిలిపించి మాట్లాడుతానని అన్నారు. ఈ కాంట్రాక్టర్ తైబజార్ టెండర్ తీసుకున్న అప్పటి నుంచి కూరగాయలు, పూలు, పళ్ళు అమ్ముకునే వారికి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అని, క్షణం లేట్ అయితే వారి తక్కెడ బాట్లను తీసుకుని వెళ్లిపోతాడు అని, ఎవరైనా గట్టిగా అడిగితే బూతు మాటలు తిడుతూ కొడతాడు అని అతనిపై పలు ఆరోపణలు ఉన్నాయి. తైబజార్ ప్రకారం గంపకు పది నుండి ఇరవై రూపాయలు తీసుకోవాల్సి ఉండగా దానికన్నా రెండు మూడు రెట్లు అధికంగా వసూలు చేస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు పలువురు వ్యాపారులు తెలిపారు. గురువారం సాయంత్రం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన హుగ్లీ అనే గిరిజన మహిళ కొన్ని బీరకాయలను తీసుకుని మెదక్ కూరగాయల మార్కెట్లో అమ్మకానికి రాగా అప్పుడే తైబజార్ వసూలుకు వచ్చిన పోచేందర్ డబ్బులు ఇవ్వమని అడగగా ఇప్పుడే వచ్చాను ఇస్తాను అని చెప్పే అంతలోనే వృద్ధ గిరిజన మహిళ అని చూడకుండా దాడి చేశాడని, దాంతో ముక్కుకు బలంగా గాయమై ముక్కు పుడక పోగా ఎక్కడ వెతికినా దొరకలేదు అని బాధితురాలు తెలిపారు. ఇప్పటికైనా సదరు తైబజార్ కాంట్రాక్టర్ కాంట్రాక్టును రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్ ద్వారా గానీ మున్సిపల్ వర్గాలే వసూలు చేసుకోవాలని మెదక్ పట్టణ వీధి వ్యాపారులు కోరుతున్నారు.
మూడు బస్తాలు ఇరవై రూపాయలు ఏమంటే ఇస్తలేరు.
దాని చెప్ప మీద మేము కూరగాయలు అమ్ముతున్నాం. ఈడ కూరగాయలు అమ్మితే పైసలు పైసలు కట్టిండు. ఇరవై రూపాయలు చేతిలో పట్టుకున్నా.
మేము రాకని చెప్పు, లంబడోళ్ళు రావద్దు, కూరగాయలు అమ్మద్దు అంటే మేము రాము.
అయితే చెట్ల ఇరవై రూపాయలు పట్టుకున్నా ఇగో బిడ్డ అని ఇస్తానే ఉన్నా. మరి తీసుకోవచ్చు కదా నువ్వు. నేను ఏమనలే. ఆ చెట్ల పైసలే ఉన్నా ఇట్లా కొడితే ఈ అద్దం పోయి ఇటచ్చి పడ్డది, మొక్కు పుల్ల ఏడు పోయిందో ఇగో.
మేము తింటాను, ఇచ్చేస్తామా?
నేను చెట్ల ఇరవై రూపాయలు పట్టుకున్నా.
వాళ్ళైనా కానీ పద్ధతితో మాట్లాడాలా?
ఇంకా
ఆడల మీద చేయి కూడా లేపద్దు అంటారు. ఆడల మీద సేవ మేము లంబడోళ్ళు అమ్మకపోతే మీరు ఏం తింటారు? మేము లంబడోళ్ళు తేకపోతే మీరు ఏం తింటారు? కూరగాయలు తేకపోతే ఏం తింటారు మీరు? మరి మీరు లంబడోళ్ళు రాకుని అని చెప్పేసారు మీరు. మేము రాము దగ్గర ఈ కిరణ్ షాప్లో మీ సామాన్లకు ఏం రాము అట్లా కూడా చెప్పేసారు. మా లంబడోళ్ళకు ఇరగొట్టేసేది అట్లా కూడా రాము మేము. అది లక్ష రూపాయలు ఇప్పుడు ఇరవై తొంభై వేలు కూడా ఇరవై వేలు అంటే కూడా అది పూల పెద్ద పూల, అది చిన్న పూల నాది.
ఆవదమంటే
నేను పుట్టాడు రోజు నాకు బతికిన
అట్లా కొడతాడా? ఈయన గల్లా పట్టుకున్నాడు, ఈయన వచ్చి కొడతాడు. జర ఆగ్రహం ఏమైనా పెడతాను, ఎప్పుడు కూరగాయలు అమ్మినప్పుడు ఇస్తామని చెప్పినాము.
నేను ఇప్పిస్తున్నా.
ఏం చేస్తూ చెప్పు.
ఆమె ముక్కులో పోయినట్టు.
నువ్వు ఏం చేసావు కరెక్ట్ అర్థమయ్యేటట్టు చెప్పురా.
నువ్వు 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 చెయ్యని ముక్కు పుడక ఎందుకు పోయిందా?
కోచి అర్థమయ్యేటట్టు చెప్పు నువ్వు.
పొద్దు నుంచి బతిమలాడుతున్నా, పైసలు అమ్మా పైసలు అమ్మా పైసలు. నాలుగు రోజులు పైసలు ఇవ్వలేదు.
అర్థమయ్యేటట్టు చెప్పి ఇప్పుడు ఏమి ఇచ్చినావు ఆమెకి? ఏం చెప్పినావు చెప్పు నువ్వు అంటే.
అట్లా అడుగు, అట్లా అడుగు మన.
ఐదు ఐదు గుర్జల బంగారం, ఐదు గుర్జల బంగారం.
ఇప్పుడు పైసలు ఇచ్చేసావా?
రేపు బంగారం వేపిస్తున్నా. ఆ లేడు, ఆ సేటు లేడు, సేటు లేడు.
రేపా? ఆ షెడ్ దగ్గర పోదాంపా. షెడ్ దగ్గర ఇప్పుడు ఆడ పైసలు కట్టలేదంట, కట్టినట్టు.
ఎందుకు మాట్లాడితే
ఇది మార్కెట్, ఏం పైసలు మేము
ఏం రాస్తావా?
పిల్లగానికి పిలిచి
మూడు బస్తాలు ఇరవై రూపాయలు ఏమంటే ఇస్తలేరు.
కూరగాయలు ఇది చేసుకోవాలి కానీ తైబజార్ ఎట్లా తైబజార్ కొడతాడా? ఇరవై కాదు ముప్పై ఏం లేదు, యాభై రూపాయలు తీసుకొని ఉండే అట్లా ఉంటుందా? మా మీద చేయబడితే అట్లానే ఉంటుందా? మేము మేము అమ్మే కొద్ది మీరు ఎట్లా బతుకుతారు? అట్లనే చెప్పాలి. పెడుతూనే ఉన్నాం కూరగాయలు ఈడ రాగానే రా మళ్ళా రాని చెప్తున్నాము. ఆమె ఇస్తూనే ఉంది పైసలు. అట్లా ఉంటుందా పద్ధతి?
ఇగో ఇది కూడా పోయి ఇది ఇదే దొరికింది, అది దొరికింది. నువ్వు
అవు
అమ్మే హక్కు మాది, పైసలు తీసుకునే హక్కు నీది. మేము ఇవ్వకపోతే
అట్లా పద్ధతి కొట్టడానికి
ఇస్తే
తల్లి
అది ముస్తుంది, అది
ఇదే గవర్నమెంట్.
ఇది గవర్నమెంట్. ఇది
ఇప్పుడు ఏంది ఇది? ఇది ఏంది ఇది?
ఆ ముక్కు పులిదాట
ఇది ముక్కు పుల్ల ఇప్పించినా? ఎంత అది? ఎంత అంటే అది ఇప్పుడు ముక్కు పిల్ల ఇప్పించినా?
ఇష్టపడ డిజైన్ చేయించుకుంటాను కదా.
ఇప్పుడు అమ్మ అమ్మడు కట్టినావా?
నువ్వేమన్నా ఇప్పుడు ఇప్పుడు అట్లనే కదా, రేపు ఇప్పి
ఏ అట్లా కాదే, ఇప్పుడు అమ్మడు కట్టినావా? అమ్మడు కట్టేసినావా? ఐదేళ్ళు కట్టేసినావా?
పిసా భాంగ్యాకి
అరే ఏడే ఉన్నాడు పైసలు?
నీకు కొట్టాలని ఉంచిర్రా? నీకు మార్కెట్ లో కొట్టాలని ఉంచిర్రా?
అంటే మీరు అమ్మాలని.
నీకు పైసలు ఇయ్యలేనా? పైసలు ఇయ్యలేనా?
చెబుతా.
ఫస్ట్ నిన్ను పట్టిండా?
ఫస్ట్ నా కథ పట్టిండు వీడికి ఇష్ట జర ఆగి అన్న. కథ పట్టి ఇటు వచ్చి ఆమె కొట్టిండు.
కొట్టైంది.
ఆ, అరే కాదు, ఇస్తామన్నాం, ఇయ్యమన్నట్టు కాదు కదా, ఇస్తామన్నాం. జర సేపు ఆగే ఇస్తా అన్న.
కన్నాలకి అద్దమే ఆడబోయి పడ్డది.
ఆ, తాగిండు బాగా తాగేసిండు, బాగా తాగిండు.
మేము ముక్కు పుల్ల లేదు.
ఆ ఫుల్ తాగిండు. ఎప్పుడు తాగే ఉంటాడు ఆయన?
నేను అబద్ధం ఆడాలని ఏమైనా ఉందా?
ఎప్పుడు తాగే ఉంటాడు?